అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను రైతులకు ఉపయోగపడే ఒక యాప్ గురించి అయితే చెప్తాను. ఆ యాప్ ఏంటనంటే NPSS యాప్ అనమాట. ఈ యాప్లో రైతులు వారి పొలాల్లో ఉన్నటువంటి పంటలను ఫోటో తీసినట్లయితే కనుక ఇది ఆ పంటలకు ఉన్నటువంటి పురుగులను గుర్తించి ఏ మందులు వాడాలి, అలాగే ఎలాంటి రోగాలు అయితే వచ్చినాయి ఈ పంటలకు అనేది మొత్తం ఈ యాప్లో రైతులకైతే చూపిస్తుంది. ఇప్పుడు ఈ యాప్ కోసము గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి NPSS యాప్ అని సెర్చ్ చేస్తే ఇలా వస్తుందన్నమాట. ఇక్కడ చూడండి, ఫస్ట్ త్రీ ఉన్నాయి కదా, పెస్ట్ ఐడెంటిఫికేషన్, క్వాంటిటేటివ్, ఇట్లా మూడు ఉన్నాయి కదా. ఈ పై దాని మీద ఫస్ట్ దాని మీద క్లిక్ చేసినట్లయితే కనుక ఇక్కడ మూడు ఆప్షన్ చూపిస్తుంది. ఫోటో తీయాలన్నా, అలాగే గ్యాలరీ నుంచి ఫోటోలు తీసుకోవాలని. మనం ఫీల్డ్ ఫోటో అయితే చూపిస్తున్నాను. ఇదంతా మొక్కజొన్న పొలం అన్నమాట. నేను మొక్కజొన్న పొలంలో నుంచి ఒక ఒక ఫోటో అయితే తీస్తాను మొక్కజొన్న పొలంలో. చూడండి, ఇదంతా మొక్కజొన్నే. నేను ఒక చెట్టునైతే చూస్తున్నాను ఎక్కడ బాగాలేదని చెప్పి ఇది నేను ఫోటో తీశాను అనమాట. చూడండి, ఇప్పుడైతే ఇది కొద్దిసేపు లోడ్ అవుతుంది. లోడ్ అయిన తర్వాత మనకు ఈ ఈ చెట్టు మొక్కజొన్నకు వచ్చినటువంటి రోగం అంటే డిసీజెస్ అనమాట. ఈ డిసీజెస్లో ఏంటివి అని అంటే ఇది bacterial stalk rot of maize అనమాట. అంటే బ్యాక్టీరియా వల్ల వచ్చిన ఒక రో డిసీజ్ అంటే రోగం చెట్టుకి బ్యాక్టీరియా వల్ల వచ్చిందని ఇదైతే మనకు చూపిస్తుంది. ఈ యాప్ వచ్చేసరికి మనకు రైతులకైతే కొంచెం ఇదైతే ఇంగ్లీష్లో ఉంటుందన్నమాట యాప్. ఎవరైనా ఇంగ్లీష్ చదివిన వాళ్ళైతే ఈ యాప్ కొంచెం అర్థమవుతుంది. ఈ యాప్ని వాళ్ళు మూడు నాలుగు లాంగ్వేజెస్ అంటే ఇంగ్లీషు, హిందీ, పంజాబు, మరాఠీ వాళ్ళకు మాత్రమే ఇప్పుడైతే ఇచ్చారు. ఇంకా తెలుగులో వస్తుందంట. కొన్ని ఒక ఒక టూ are three months వెళ్తే కనుక ఇది తెలుగులో కూడా అప్డేట్ అవుతుంది. అప్పుడైతే రైతులకు ఇంకా యూజ్ అవుతుంది. ఇప్పుడు ప్రస్తుతానికి మీ దగ్గరలో ఎవరైనా చదువుకున్న వాళ్ళంటే వాళ్ళతో చే చూపించుకుంటే మంచిది. నేను ఇంకొక ఫీల్డ్కి వెళ్ళి మొక్కజొన్న మళ్ళీ ఇంకొక మొక్కజొన్న ఫోటోని అయితే కొడుతున్నాను. మళ్ళీ ఏమైనా చూపిస్తుందేమో వేరేది అన్నట్లుగా. చూడండి, వేరే ఫీల్డ్లో వెళ్తున్నాను. ఇప్పుడు ఇది ఆకులు ఎండిపోయినాయి కదా మొక్కజొన్న, నేను అదైతే ఫోటో తీశాను. ఇప్పుడు ఏం చూపిస్తుందో చూపి చూద్దాము. దీనికి పొటాషియం డెఫిషియన్సీ అంటే పొటాషియం లేదనమాట ఈ మొక్కజొన్నలో, కాబట్టి ఇలాంటి సిమ్టమ్స్ అయితే చూపిస్తుంది అని మొత్తం ఇక్కడ దాని ఇన్ఫర్మేషన్ అంటే ఏం ఎందుకు ఇలా చూంది అంటే పొటాషియం డెఫిషియన్సీ, అలాగే ఈ డెఫిషియన్సీ తగ్గాలంటే అంటే ఈ పొటాషియం తగ్గ ఈ ఆకులు ఇలా మారకుండా ఉండాలంటే ఏం వాడితే మంచిది అనే మొత్తం ఇన్ఫర్మేషన్ అయితే ఇది చూపిస్తుంది. నేను ఇంకొకటి కూడా ఫోటో తీసి చూపిస్తున్నాను మీకోసము. ఇది కంకి చూపిస్తున్నాను, ఇదేం చూపిస్తుందో చూద్దాం.
ఇది కొద్దిసేపు లోడ్ అవుతుందన్నమాట. ఇది ఫ్యూజేరియం ఇయర్ రాట్ అంటే కంకులకు వచ్చేటువంటి ఒక రోగం అనమాట. కంకులకు, మొక్కజొన్న కంకులకు వచ్చేటువంటి ఒక రోగము. ఇది ఇంగ్లీష్లో ఫ్యూజేరియం ఇయర్ రాట్ అంటారు. చూడండి, ఇవి సిమ్టమ్స్. ఈ ఇయర్ రాట్ అంటే కంకికి వచ్చేటువంటి ఎట్లా ఉంటాయి, ఈ రోగం సిమ్టమ్స్ ఎట్లా ఉంటాయి అనేది అయితే మొత్తం ఉంటుంది. ఇక్కడ రాకపో రాకుండా ఉండడానికి కొట్టాల్సిన మందులు ఇవన్నీ మొత్తం ఇన్ఫర్మేషన్ అయితే ఈ యాప్ రైతులకైతే చూపిస్తుంది. ఏమంటే ఈ యాప్ తెలుగులో లేదనమాట, కాబట్టి కొన్ని నెలలు ఆగితే తెలుగులో కూడా వస్తుంది. నేను మళ్ళీ ఆముదం చెట్ల దగ్గరికి వెళ్ళాను, అది ఏం చూపిస్తుందో అని చెప్పి అది ఫోటో తీశాను. చూడండి, ఈ ఆముదంకు సంబంధించినటువంటి ఇదైతే ఈ యాప్లో ఇంకా అప్డేట్ చేయలేదు, కాబట్టి ఇక్కడైతే చూ ఇట్లా అప్డేట్ చేయలేదని చెప్పి చూపిస్తుంది. నేను మళ్ళీ ట్రై చేసినాను ఈ ఆముదాన్నే ఏమన్నా చూపిస్తుందేమని చెప్పి. ఇది యాప్ ఇంకా వాళ్ళు సర్వర్లో అప్డేట్ చేయలేదు కాబట్టి ఇంకా అట్లనే చూపిస్తుంది, అప్డేట్ చేయలేదని చెప్పి. ఇవి చూపెట్టదు, కానీ మిగతా పంటలకు సంబంధించినటువంటి అయితే బాగా చూపిస్తుంది అనమాట. ఇదండి ఈ యాప్ గురించి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.